అరెస్టు చేసిన వెంటనే andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సంచలనంగా రియాక్షన్ ఇవ్వడం జరిగింది. అయ్యా నారా chandrababu నాయుడు గారు, మీ దుర్మార్గాలను ప్రశ్నిస్తే హత్యలు చేస్తారా, దాడులు చేస్తారా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అడ్డం పెట్టుకొని మీరు చేస్తున్న కుట్ర విఫలం కావడంతో భంగపడి మా వాళ్లపై దాడులు చేస్తారా? ఇన్నాళ్లుగా భక్తుల మనోభావాలతో ఆడుకున్న మీరు ఇప్పుడు ప్రశ్నిస్తున్న వారిని మీ గూండాలతో చంపాలని చూస్తారా? నిజాలు బయటకు వచ్చాయని తట్టుకోలేక హింసకు దిగుతారా? మీ పరిపాలనలో శాంతి భద్రతలు పూర్తిగా కుప్పకూలిపోయాయి. andhra pradesh రాష్ట్రం జంగిల్ రాజ్గా మారిపోయిందని జగన్మోహన్ రెడ్డి గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంబటి రాంబాబు అరెస్టు అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు సంచలన రియాక్షన్తో ఆయన ట్విట్టర్ వేదికగా పెద్ద ఎత్తున ట్వీట్ చేయడం జరిగింది తన అభిప్రాయాన్ని. చట్టం, న్యాయం అన్న పదాలకు అర్థం లేకుండా ఆటవిక రాజ్యాన్ని మీరు సృష్టిస్తున్నారు. మా పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నపై మీ గూండాలు హత్యాయత్నం చేయడాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఈరోజు ఉదయం రాంబాబు అన్నపై టీడీపీ గూండాలు కర్రలు, రాడ్లతో దాడికి ప్రయత్నిస్తున్నప్పటికీ ఆయనకు తగిన రక్షణ కల్పించడంలో మాత్రం పోలీస్ ఘోరంగా విఫలమైంది. chandrababu గారు, మీ ఆదేశాలతో మీ టీడీపీ రౌడీలు రాంబాబు ఇంటిపైకి వెళ్ళి హత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ దుర్మార్గాన్ని అడ్డుకోవాల్సిన పోలీసులు దాడులకు కావలా కాసినట్లుగా ప్రవర్తించడం అత్యంత దారుణం, అత్యంత భయంకరమన్నారు jagan. తిరుమల లడ్డు ప్రసాదానికి వాడే నెయ్యిలో జంతువుల కొవ్వన్నారు, పశువుల కొవ్వన్నారు, పంది కొవ్వు కలిసిందంటూ మీరు చేసిన భారీ కుట్రలు దేశంలోని ప్రతిష్టాత్మక ఎన్డీడీబీ అలాగే ఎన్డీఆర్ఐ ల్యాబులు ఇచ్చిన నివేదికలతో పూర్తిగా మీ వాస్తవాలేంటో అవాస్తవాలేంటో భగ్నమైనాయి. కోట్ల మంది భక్తుల మనోభావాలను గాయపరిచినందుకు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా మిమ్మల్ని చీదరించుకుంటున్నారు. ఇప్పుడు క్షమాపణ చెప్పాల్సిన స్థితిలో ఉన్న మీరు మీ తప్పులను దాచిపెట్టేందుకు మళ్ళీ కొత్త కుట్రలకు తెరలేపుతున్నారు. దాంట్లో భాగమే ఈ దాడులన్నారు. ప్రతిష్టాత్మక ల్యాబుల నివేదికలను అపహాస్యం చేస్తూ ఫ్లెక్సీలు కట్టించడం, తప్పుడు ప్రచారం చేయడం మాత్రమే కాకుండా మా పార్టీ నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి గారైతేనేమి, విడదల రజని, బొల్ల బ్రహ్మనాయుడులపై దాడులు చేయించారు. అక్కడితో ఆగకుండా మీ దుర్మార్గాలను నిరంతరం ప్రశ్నిస్తున్న అంబటి రాంబాబును ఏకంగా లక్ష్యంగా చేసుకుని హత్యాయత్నం చేసేందుకు సిద్ధపడ్డారంటే మీ నియంత స్వభావానికి, దుర్మార్గానికి నిదర్శనం. ఒక కరుడుగట్టిన గూండాగా, ఓ నియంతగా మీరు తయారయ్యారు chandrababu గారు. ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగ వ్యవస్థలో మీ వైఖరి అత్యంత ప్రమాదకరం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది.
వరుసగా మా పార్టీ సీనియర్ నాయకులపై జరుగుతున్న దాడులు రాష్ట్రంలో భయానక పరిస్థితులకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఆ వెంటనే రాష్ట్ర గవర్నర్ తక్షణ జోక్యం చేసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. దాడులను అడ్డుకోవడంలో పూర్తిగా విఫలమైన డీజీపీ, గుంటూరు డీఐజీ, ఎస్పీ వీళ్ళందరూ బాధ్యత వహించాల్సిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని గవర్నర్ గారిని కోరుతున్నానని, అలాగే వైసీపీ నాయకులను తగిన భద్రత కల్పించాలంటూ కేంద్ర హోంశాఖ, Ministry of Home Affairs, Government of ఇండియాను కూడా విజ్ఞప్తి చేస్తున్నానని, ఈ అంశంపై మా పార్టీ ఎంపీలు ఏకంగా ఢిల్లీ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా దీన్ని వినతి పత్రం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. ఎక్కడా వదిలిపెట్టమని హోంశాఖ దృష్టికి దీన్ని తీసుకెళ్తాం, అమిత్ షా గారికి చెప్తాం, దేశ ప్రధాని అయిన మోదీ గారికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఎంత దారుణంగా వాళ్ళ ప్రభుత్వం ఉందో, ఎలాంటి పరిపాలన చేస్తుందో కళ్ళకు కట్టే విధానంగా చెప్తాం. అల్టిమేట్గా ఒకటైతే సత్యం, మీరు ఇత్తుతున్న ఈ ఇత్తనమే రేపు చెట్టు అవుతుంది అంటూ jagan సంచలనంగా వ్యాఖ్యానించారు. అంబటి రాంబాబు గారికి ధైర్యంగా నిలవాల్సిన బాధ్యత ఉందని, పార్టీకి సంబంధించిన లీడర్లంతా కూడా అండగా నిలబడాలని ఆదేశాలు ఇచ్చారు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం అయితే అంబటి రాంబాబు గారిని ఇక్కడి నుంచి తీసుకెళ్లారు. గుంటూరు నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఎక్కడ కూడా సస్పెన్స్గానే ఉంది, చూడాల్సిన అవసరం ఉంది.
లైట్ ఉంది చూడు, లైట్ ఎవరిదో, లైట్ ఎవరిదో లైట్ ఉంది అక్కడ, అందులో చూడు, దాంట్లో లైట్ ఉంది ఎవరిదో దాంట్లో.
బిగ్.
లైట్లు అంటే ఆపు, లైట్.
అటు చూడండి, రాళ్ళు వస్తున్నాయి. లైట్ ఉంది చూడు, లైట్ ఎవరిదో, లైట్ ఎవరిదో లైట్ ఉంది అక్కడ, అందులో చూడు, దాంట్లో లైట్ ఉంది ఎవరిదో దాంట్లో.
రైట్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఈరోజు ఉదయం andhra pradesh కి సంబంధించిన మాజీ మంత్రి అంబటి రాంబాబు కారు దగ్గర ఉద్రిక్త పరిస్థితి గుంటూరులో చూసాము. అయితే ఈరోజు సాయంకాలం ఏకంగా అంబటి రాంబాబు ఇంటిపైనే టీడీపీ గూండాలు ఏకంగా రెచ్చిపోయారు. ఏకంగా ఆయనను చంపేందుకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గూండాలు అటాక్ చేశారు. ఇంటిపై కర్రలు రాడ్లతో లోపలికి వెళ్ళిపోయారు. ఇంట్లో ఫర్నిచర్, కారును తెలుగుదేశం పార్టీ గూండాలు ధ్వంసం చేశారు. ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో టీడీపీ గూండాలు రెచ్చిపోతున్నారు. ఏకంగా అంబటి రాంబాబు ఇంట్లోకే దూసుకెళ్లారు. సాయంకాలం 5 గంటలకు ఏకంగా అంబటిని చంపేస్తామంటూ మీడియా ముఖంగానే చెప్పేస్తున్న వైన్యం చూస్తున్నాము. విధ్వంసం సృష్టిస్తూ పోతున్న టీడీపీ కూటమికి పరాకాష్ఠ స్థాయికి చేరిపోయింది. టీటీడీ తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ వ్యవహారం కల్తీ జరగని కల్తీని జరిగిందని చెప్పి, జంతువుల కొవ్వు కలిసిందని చెప్పిన chandrababu వ్యాఖ్యలకు ఏకంగా ప్రూఫ్ లేకుండా పోయేసరికి దాన్ని డైవర్ట్ చేసేందుకు మంత్రిపైనే అటాక్ చేశారు. నిన్న రాత్రి విడదల రజనీ గారి కారు వాహనం వైపు కూడా దూసుకెళ్లి ఆమె వైపు కూడా దాడి చేసే యత్నం చేశారు. త్రుటిలో ఆమె తప్పించుకున్నారు. ఇక అంబటి రాంబాబు ఈరోజు ఉదయం కూడా ఆయనపై అటాక్ చేసేందుకు గుంటూరు నడిబొడ్డున తనను కొట్టేందుకు కర్రలతో వచ్చిన గూండాలు అక్కడ పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా అడ్డుకున్నారు. ఇక సాయంకాలం ఏకంగా ఎవరూ లేని సమయం చూసి మాజీ మంత్రి అంబటి రాంబాబుపై టీడీపీ గూండాలు రౌడీయిజాన్ని ప్రదర్శిస్తూ ఇంట్లోకి దూసుకెళ్లారు. అంబటి రాంబాబు ఇంటి వద్ద ప్రస్తుతం అయితే పెను ఉద్రిక్తత పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. అంబటి రాంబాబు ఇంట్లోకి పోలీసులు దూసుకెళ్లారు. ఇంట్లోకి పోలీసులతో పాటు
లైట్లు అంటే ఆపు, లైట్
లైట్ ఆపేయాలి.
చూడండి, రాళ్ళు వస్తున్నాయి.
నాయుడు గారిని పోలీసులు అరెస్టు చేసిన వెంటనే andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సంచలనంగా రియాక్షన్ ఇవ్వడం జరిగింది. అయ్యా నారా chandrababu నాయుడు గారు, మీ దుర్మార్గాలను ప్రశ్నిస్తే హత్యలు చేస్తారా, దాడులు చేస్తారా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అడ్డం పెట్టుకొని మీరు చేస్తున్న కుట్ర విఫలం కావడంతో భంగపడి మా వాళ్లపై దాడులు చేస్తారా? ఇన్నాళ్లుగా భక్తుల మనోభావాలతో ఆడుకున్న మీరు ఇప్పుడు ప్రశ్నిస్తున్న వారిని మీ గూండాలతో చంపాలని చూస్తారా? నిజాలు బయటకు వచ్చాయని తట్టుకోలేక హింసకు దిగుతారా? మీ పరిపాలనలో శాంతి భద్రతలు పూర్తిగా కుప్పకూలిపోయాయి. andhra pradesh రాష్ట్రం జంగిల్ రాజ్గా మారిపోయిందని జగన్మోహన్ రెడ్డి గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంబటి రాంబాబు అరెస్టు అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు సంచలన రియాక్షన్తో ఆయన ట్విట్టర్ వేదికగా పెద్ద ఎత్తున ట్వీట్ చేయడం జరిగింది తన అభిప్రాయాన్ని. చట్టం, న్యాయం అన్న పదాలకు అర్థం లేకుండా ఆటవిక రాజ్యాన్ని మీరు సృష్టిస్తున్నారు. మా పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నపై మీ గూండాలు హత్యాయత్నం చేయడాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఈరోజు ఉదయం రాంబాబు అన్నపై టీడీపీ గూండాలు కర్రలు, రాడ్లతో దాడికి ప్రయత్నిస్తున్నప్పటికీ ఆయనకు తగిన రక్షణ కల్పించడంలో మాత్రం పోలీస్ ఘోరంగా విఫలమైంది. chandrababu గారు, మీ ఆదేశాలతో మీ టీడీపీ రౌడీలు రాంబాబు ఇంటిపైకి వెళ్ళి హత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ దుర్మార్గాన్ని అడ్డుకోవాల్సిన పోలీసులు దాడులకు కావలా కాసినట్లుగా ప్రవర్తించడం అత్యంత దారుణం, అత్యంత భయంకరమన్నారు jagan. తిరుమల లడ్డు ప్రసాదానికి వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు అన్నారు, పశువుల కొవ్వు అన్నారు, పంది కొవ్వు కలిసిందంటూ మీరు చేసిన భారీ కుట్రలు దేశంలోని ప్రతిష్టాత్మక ఎన్డీడీబీ అలాగే ఎన్డీఆర్ఐ ల్యాబులు ఇచ్చిన నివేదికలతో పూర్తిగా మీ వాస్తవాలేంటో అవాస్తవాలేంటో భగ్నమైనాయి. కోట్ల మంది భక్తుల మనోభావాలను గాయపరిచినందుకు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా మిమ్మల్ని చీదరించుకుంటున్నారు. ఇప్పుడు క్షమాపణ చెప్పాల్సిన స్థితిలో ఉన్న మీరు మీ తప్పులను దాచిపెట్టేందుకు మళ్ళీ కొత్త కుట్రలకు తెరలేపుతున్నారు. దాంట్లో భాగమే ఈ దాడులన్నారు. ప్రతిష్టాత్మక ల్యాబుల నివేదికలను అపహాస్యం చేస్తూ ఫ్లెక్సీలు కట్టించడం, తప్పుడు ప్రచారం చేయడం మాత్రమే కాకుండా మా పార్టీ నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితేనేమి, విడదల రజని, బొల్ల బ్రహ్మనాయుడులపై దాడులు చేయించారు. అక్కడితో ఆగకుండా మీ దుర్మార్గాలను నిరంతరం ప్రశ్నిస్తున్న అంబటి రాంబాబును ఏకంగా లక్ష్యంగా చేసుకుని హత్యాయత్నం చేసేందుకు సిద్ధపడ్డారంటే మీ నియంత స్వభావానికి, దుర్మార్గానికి నిదర్శనం. ఒక కరుడుగట్టిన గూండాగా, ఓ నియంతగా మీరు తయారయ్యారు chandrababu గారు. ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగ వ్యవస్థలో మీ వైఖరి అత్యంత ప్రమాదకరం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. వరుసగా మా పార్టీ సీనియర్ నాయకులపై జరుగుతున్న దాడులు రాష్ట్రంలో భయానక పరిస్థితులకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఆ వెంటనే రాష్ట్ర గవర్నర్ తక్షణ జోక్యం చేసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. దాడులను అడ్డుకోవడంలో పూర్తిగా విఫలమైన డీజీపీ, గుంటూరు డీఐజీ, ఎస్పీ వీళ్ళందరూ బాధ్యత వహించాల్సిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని గవర్నర్ గారిని కోరుతున్నానని, అలాగే వైసీపీ నాయకులను తగిన భద్రత కల్పించాలంటూ కేంద్ర హోంశాఖ, Ministry of Home Affairs, Government of ఇండియాను కూడా విజ్ఞప్తి చేస్తున్నానని, ఈ అంశంపై మా పార్టీ ఎంపీలు ఏకంగా ఢిల్లీ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా దీన్ని వినతి పత్రం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. ఎక్కడా వదిలిపెట్టమని హోంశాఖ దృష్టికి దీన్ని తీసుకెళ్తాం, అమిత్ షా గారికి చెప్తాం, దేశ ప్రధాని అయిన మోదీ గారికి కూడా andhra pradesh లో ఎంత దారుణంగా వాళ్ళ ప్రభుత్వం ఉందో, ఎలాంటి పరిపాలన చేస్తుందో కళ్ళకు కట్టే విధానంగా చెప్తాం. అల్టిమేట్గా ఒకటైతే సత్యం, మీరు ఇత్తుతున్న ఈ ఇత్తనమే రేపు చెట్టు అవుతుంది అంటూ jagan సంచలనంగా వ్యాఖ్యానించారు. అంబటి రాంబాబు గారికి ధైర్యంగా నిలవాల్సిన బాధ్యత ఉందని, పార్టీకి సంబంధించిన లీడర్లంతా కూడా అండగా నిలబడాలని ఆదేశాలు ఇచ్చారు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం అయితే అంబటి రాంబాబు గారిని ఇక్కడి నుంచి తీసుకెళ్లారు, గుంటూరు నుంచి. ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఎక్కడ కూడా సస్పెన్స్గానే ఉంది, చూడాల్సిన అవసరం ఉంది.
లైట్ ఉంది చూడు, లైట్ ఎవరిదో, లైట్ ఎవరిదో లైట్ ఉంది అక్కడ, అందులో చూడు, దాంట్లో లైట్ ఉంది ఎవరిదో దాంట్లో.
బిగ్.
లైట్ అంటే ఆపు. లైట్ లైట్ ఆపు. లైట్ ఆపేయాలి. చూడండి, రాళ్ళు వస్తున్నాయి. లైట్ ఉంది చూడు, లైట్ ఎవరిదో, లైట్ ఎవరిదో లైట్ ఉంది అక్కడ, అందులో చూడు, దాంట్లో లైట్ ఉంది ఎవరిదో దాంట్లో.
రైట్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఈరోజు ఉదయం andhra pradesh కి సంబంధించిన మాజీ మంత్రి అంబటి రాంబాబు కారు దగ్గర ఉద్రిక్త పరిస్థితి గుంటూరులో చూసాము. అయితే ఈరోజు సాయంకాలం ఏకంగా అంబటి రాంబాబు ఇంటిపైనే టీడీపీ గూండాలు ఏకంగా రెచ్చిపోయారు. ఏకంగా ఆయనను చంపేందుకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గూండాలు అటాక్ చేశారు. ఇంటిపై కర్రలు రాడ్లతో లోపలికి వెళ్ళిపోయారు. ఇంట్లో ఫర్నిచర్, కారును తెలుగుదేశం పార్టీ గూండాలు ధ్వంసం చేశారు. ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో టీడీపీ గుండాలు రెచ్చిపోతున్నారు. ఏకంగా అంబటి రాంబాబు ఇంట్లోకే దూసుకెళ్లారు. సాయంకాలం 5 గంటలకు ఏకంగా అంబటిని చంపేస్తామంటూ మీడియా ముఖంగానే చెప్పేస్తున్న వైన్యం చూస్తున్నాము. విధ్వంసం సృష్టిస్తూ పోతున్న టీడీపీ కూటమికి పరాకాష్ఠ స్థాయికి చేరిపోయింది.
టీటీడీ తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ వ్యవహారం కల్తీ జరగని కల్తీని జరిగిందని చెప్పి జంతువుల కొవ్వు కలిసిందని చెప్పిన chandrababu వ్యాఖ్యలకు ఏకంగా ప్రూఫ్ లేకుండా పోయేసరికి దాన్ని డైవర్ట్ చేసేందుకు మంత్రిపైనే అటాక్ చేశారు. నిన్న రాత్రి విడదల రజనీ గారి కారు వాహనం వైపు కూడా దూసుకెళ్లి ఆమె వైపు కూడా దాడి చేసే యత్నం చేశారు. త్రుటిలో ఆమె తప్పించుకున్నారు. ఇక అంబటి రాంబాబు ఈరోజు ఉదయం కూడా ఆయనపై అటాక్ చేసేందుకు గుంటూరు నడిబొడ్డున తనను కొట్టేందుకు కర్రలతో వచ్చిన గూండాలు అక్కడ పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా అడ్డుకున్నారు. ఇక సాయంకాలం ఏకంగా ఎవరూ లేని సమయం చూసి మాజీ మంత్రి అంబటి రాంబాబుపై టీడీపీ గూండాలు రౌడీయిజాన్ని ప్రదర్శిస్తూ ఇంట్లోకి దూసుకెళ్లారు. అంబటి రాంబాబు ఇంటి వద్ద ప్రస్తుతం అయితే పెను ఉద్రిక్తత పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. అంబటి రాంబాబు ఇంట్లోకి పోలీసులు దూసుకెళ్లారు. ఇంట్లోకి పోలీసులతో పాటు
చూడండి, రాళ్ళు వస్తున్నాయి.
నాయుడు గారిని పోలీసులు అరెస్టు చేసిన వెంటనే andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సంచలనంగా రియాక్షన్ ఇవ్వడం జరిగింది. అయ్యా నారా chandrababu నాయుడు గారు, మీ దుర్మార్గాలను ప్రశ్నిస్తే హత్యలు చేస్తారా, దాడులు చేస్తారా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అడ్డం పెట్టుకొని మీరు చేస్తున్న కుట్ర విఫలం కావడంతో భంగపడి మా వాళ్లపై దాడులు చేస్తారా? ఇన్నాళ్లుగా భక్తుల మనోభావాలతో ఆడుకున్న మీరు ఇప్పుడు ప్రశ్నిస్తున్న వారిని మీ గూండాలతో చంపాలని చూస్తారా? నిజాలు బయటకు వచ్చాయని తట్టుకోలేక హింసకు దిగుతారా? మీ పరిపాలనలో శాంతి భద్రతలు పూర్తిగా కుప్పకూలిపోయాయి. andhra pradesh రాష్ట్రం జంగిల్ రాజ్గా మారిపోయిందని జగన్మోహన్ రెడ్డి గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంబటి రాంబాబు అరెస్టు అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు సంచలన రియాక్షన్తో ఆయన ట్విట్టర్ వేదికగా పెద్ద ఎత్తున ట్వీట్ చేయడం జరిగింది తన అభిప్రాయాన్ని. చట్టం, న్యాయం అన్న పదాలకు అర్థం లేకుండా ఆటవిక రాజ్యాన్ని మీరు సృష్టిస్తున్నారు. మా పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నపై మీ గూండాలు హత్యాయత్నం చేయడాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఈరోజు ఉదయం రాంబాబు అన్నపై టీడీపీ గూండాలు కర్రలు, రాడ్లతో దాడికి ప్రయత్నిస్తున్నప్పటికీ ఆయనకు తగిన రక్షణ కల్పించడంలో మాత్రం పోలీస్ ఘోరంగా విఫలమైంది.
chandrababu గారు, మీ ఆదేశాలతో మీ టీడీపీ రౌడీలు రాంబాబు ఇంటిపైకి వెళ్ళి హత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ దుర్మార్గాన్ని అడ్డుకోవాల్సిన పోలీసులు దాడులకు కావలా కాసినట్లుగా ప్రవర్తించడం అత్యంత దారుణం, అత్యంత భయంకరమన్నారు jagan. తిరుమల లడ్డు ప్రసాదానికి వాడే నెయ్యిలో జంతువుల కొవ్వన్నారు, పశువుల కొవ్వన్నారు, పంది కొవ్వు కలిసిందంటూ మీరు చేసిన భారీ కుట్రలు దేశంలోని ప్రతిష్టాత్మక ఎన్డీడీబీ అలాగే ఎన్డీఆర్ఐ ల్యాబులు ఇచ్చిన నివేదికలతో పూర్తిగా మీ వాస్తవాలేంటో అవాస్తవాలేంటో భగ్నమైనాయి. కోట్ల మంది భక్తుల మనోభావాలను గాయపరిచినందుకు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా మిమ్మల్ని చీదరించుకుంటున్నారు. ఇప్పుడు క్షమాపణ చెప్పాల్సిన స్థితిలో ఉన్న మీరు మీ తప్పులను దాచిపెట్టేందుకు మళ్ళీ కొత్త కుట్రలకు తెరలేపుతున్నారు. దాంట్లో భాగమే ఈ దాడులన్నారు. ప్రతిష్టాత్మక ల్యాబుల నివేదికలను అపహాస్యం చేస్తూ ఫ్లెక్సీలు కట్టించడం, తప్పుడు ప్రచారం చేయడం మాత్రమే కాకుండా మా పార్టీ నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితేనేమి, విడదల రజని, బొల్ల బ్రహ్మనాయుడులపై దాడులు చేయించారు. అక్కడితో ఆగకుండా మీ దుర్మార్గాలను నిరంతరం ప్రశ్నిస్తున్న అంబటి రాంబాబును ఏకంగా లక్ష్యంగా చేసుకుని హత్యాయత్నం చేసేందుకు సిద్ధపడ్డారంటే మీ నియంత స్వభావానికి, దుర్మార్గానికి నిదర్శనం. ఒక కరుడుగట్టిన గూండాగా, ఓ నియంతగా మీరు తయారయ్యారు chandrababu గారు. ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగ వ్యవస్థలో మీ వైఖరి అత్యంత ప్రమాదకరం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. వరుసగా మా పార్టీ సీనియర్ నాయకులపై జరుగుతున్న దాడులు రాష్ట్రంలో భయానక పరిస్థితులకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఆ వెంటనే రాష్ట్ర గవర్నర్ తక్షణ జోక్యం చేసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. దాడులను అడ్డుకోవడంలో పూర్తిగా విఫలమైన డీజీపీ, గుంటూరు డీఐజీ, ఎస్పీ వీళ్ళందరూ బాధ్యత వహించాల్సిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని గవర్నర్ గారిని కోరుతున్నానని, అలాగే వైసీపీ నాయకులను తగిన భద్రత కల్పించాలంటూ కేంద్ర హోంశాఖ, ministry of home affairs, government of ఇండియాను కూడా విజ్ఞప్తి చేస్తున్నానని, ఈ అంశంపై మా పార్టీ ఎంపీలు ఏకంగా ఢిల్లీ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా దీన్ని వినతి పత్రం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. ఎక్కడా వదిలిపెట్టమని హోంశాఖ దృష్టికి దీన్ని తీసుకెళ్తాం, అమిత్ షా గారికి చెప్తాం, దేశ ప్రధాని అయిన మోదీ గారికి కూడా andhra pradesh లో ఎంత దారుణంగా వాళ్ళ ప్రభుత్వం ఉందో, ఎలాంటి పరిపాలన చేస్తుందో కళ్ళకు కట్టే విధానంగా చెప్తాం. అల్టిమేట్గా ఒకటైతే సత్యం, మీరు ఇత్తుతున్న ఈ ఇత్తనమే రేపు చెట్టు అవుతుంది అంటూ jagan సంచలనంగా వ్యాఖ్యానించారు. అంబటి రాంబాబు గారికి ధైర్యంగా నిలవాల్సిన బాధ్యత ఉందని, పార్టీకి సంబంధించిన లీడర్లంతా కూడా అండగా నిలబడాలని ఆదేశాలు ఇచ్చారు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం అయితే అంబటి రాంబాబు గారిని ఇక్కడి నుంచి తీసుకెళ్లారు, గుంటూరు నుంచి. ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఎక్కడ కూడా సస్పెన్స్గానే ఉంది, చూడాల్సిన అవసరం ఉంది.
లైట్ ఉంది చూడు, లైట్ ఎవరిదో, లైట్ ఎవరిదో లైట్ ఉంది అక్కడ, అందులో చూడు, దాంట్లో లైట్ ఉంది ఎవరిదో దాంట్లో.
బిగ్.
లైట్ అంటే ఆఫ్. చూడండి, రాళ్ళు వస్తున్నాయి. లైట్ ఉంది చూడు, లైట్ ఎవరిదో, లైట్ ఎవరిదో లైట్ ఉంది అక్కడ, అందులో చూడు, దాంట్లో లైట్ ఉంది ఎవరిదో దాంట్లో.